నియోజకవర్గాలకు వచ్చినప్పుడు కార్యకర్తల్లో ఒక చిరునవ్వు, ఒక ఆనందం చూసాం. ఇది మనకెంతో ఉపయోగపడుతుంది. ఎందుకు వచ్చిందో ఈ ఆలోచన కానీ, ఈ చక్కటి ఆలోచన మా అందరికి కూడా గట్టి ధైర్యాన్ని, భరోసాని ఇస్తుంది. ఖచ్చితంగా దీంట్లో నమోదు చేసినటువంటి విధంగా దీంట్లో మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఆఫీసర్ల గురించి మనం దాంట్లో అప్లోడ్ చేసినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయా అని చెప్పి నియోజకవర్గంలో కొంతమంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడుతున్నారు. అంటే ఒక భరోసా, ఒక హోప్ ని ఈ డిజిటల్ బుక్ ఇస్తుంది ప్రతి ఒక్క కార్యకర్త. నియోజకవర్గాలకు వచ్చినప్పుడు కార్యకర్తల్లో ఒక చిరునవ్వు, ఒక ఆనందం చూసాం. ఇది మనకెంతో ఉపయోగపడుతుంది. ఎందుకు వచ్చిందో ఈ ఆలోచన కానీ, ఈ చక్కటి ఆలోచన మా అందరికి కూడా గట్టి ధైర్యాన్ని, భరోసాని ఇస్తుంది. ఖచ్చితంగా దీంట్లో నమోదు చేసినటువంటి విధంగా దీంట్లో మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఆఫీసర్ల గురించి మనం దాన్ని.